అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంక పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ఏపీలో తప్పినాయంట శాంతి భద్రతలు. మొన్న అంబటి, నిన్న జోగి రమేష్. అధికారులకు దొరికిండు అవినీతి పోలీసు. 4 లక్షలు తీసుకుండు ఇన్స్పెక్టరు. ప్రయాగ్రాజ్కు పోటెత్తిన భక్తులు ఆచరించిండ్రు పుణ్యస్నానాలు. కేంద్ర బడ్జెట్ బేష్, హైదరాబాద్కి ఇచ్చిండు హై స్పీడ్ రైల్స్. యూపీని కమ్మేసింది పొగమంచు, స్పాట్లో జీవిడిసిండ్రు పబ్లిక్. హా, ఇప్పుడు మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అంటే గా ఏడుకొండల ఎంకన్న స్వామి లడ్డుపైనే రాజకీయం జరుగుతుందని చెప్పాలేమో. ఇక గా లడ్డు వివాదంలోనే మాజీ మంత్రి ambati rambabu arrest అయితే పెద్ద దుమారం రేపింది మళ్ళా. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఫిర్యాదుతో గుంటూరు పోలీసులు ఆయనను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే కదా. ఇక ఇప్పుడు అదే వైసీపీకి చెందిన మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికైతే నిప్పు పెట్టిర్రంట. మరిగా ముచ్చటేందో పోయి పురాగాడ్చుకునొద్దాం పారి.
మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వాడి వేడిగా ఉన్నాయి మళ్ళా. ఇక ఏడుకొండల వాడి నెయ్యిపై అయితే కయ్యం నడుస్తూనే ఉందల్లా. ఒకవైపు కోర్టులో నెయ్యిపై కేసు నడుస్తున్నా మరో పక్క ఆంధ్రాలో మాత్రం మాటల యుద్ధం నడుస్తుంది. ఇక గత శనివారం రాత్రి అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబును పోలీసులైతే అరెస్టు చేసిరిగా. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ చర్యలు తీసుకున్నారిగా. గుంటూరులోని ఆయన నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్తత నడుమ పోలీసులు అంబటిని అదుపులోకి తీసుకొని నల్లపాడు పోలీస్ స్టేషన్కి అయితే తరలించిర్రు. ఇక నిజానికి తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి వైసీపీ నేతలను విమర్శిస్తూ గుంటూరులో కొన్ని ఫ్లెక్సీలు కట్టిర్రు. ఇక వీటిని తొలగించాలని అంబటి రాంబాబు డిమాండ్ చేసుకొచ్చిండు గిట్లా. ఇక ఈ క్రమంలో ఆయన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తుండగా కొందరు అడ్డుకుంటున్నారని, అప్పుడే అక్కడ దూషణలు జరిగినాయి మళ్ళా. ఇక తనపై టీడీపీ కార్యకర్తల రాడ్లు కర్రలతోని దాడికి ప్రయత్నించిరని అంబటి ఆరోపించుకొచ్చిండు గిట్లా. ఇక చంపడానికి వస్తే తాను కేకలు వేసినానని, ఇక ఆ సమయంలోనే ఆగ్రహంతోనే కొన్ని మాటలు అన్నానని ఆయన మీడియా ముందు చెప్పుకొచ్చిండిగా. ఇక అరెస్టుకు ముందే అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ఆదేశాల మేరకే పోలీసులు నన్ను అరెస్టు చేయడానికి వచ్చిరని చెప్పుకొచ్చిండు. ఇక నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధం, మీ రెడ్ బుక్కు నేను భయపడను అంటూ సవాల్ ఇసిరిండు గిట్లా. ఇక రాత్రి 10:30 ప్రాంతంలో పోలీసులు భారీ బందోబస్తుతోని ఆయన ఇంటినైతే ముట్టడించిర్రు. అంబటిని వజ్రవాహనంలో ఎక్కించి తరలిస్తుండగా వైసీపీ కార్యకర్తలు అడ్డుకోవడంతోని తోపులాట జరిగిందిగా. ఇక అంబటి రాంబాబుపై పోలీసులు 2 వేర్వేరు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిరు గిట్లా. ఇక పోలీసులు సుమోటోగా ఒక కేసు నమోదు చేసి గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిల్లి మాణిక్యరావు ఇచ్చిన ఫిర్యాదుతో మరో కేసు నమోదు అయిందల్లా. ఇక ఈ కేసులో పోలీసులు భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం 126(2), 132, అలాగే 196(1), 352, 351, 292 వంటి సెక్షన్లను వేసిర్రు. ఇక సీఎంపై అసభ్యకర పదజాలం వాడడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రవర్తించడం వంటి ఆరోపణల కింద ఈ చర్యలు తీసుకున్నట్టు సమాచారం. ఇక ఈ పరిణామం ఏపీ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది మరి. ఇక గిది గట్టుంచితే టీడీపీ అధినేత చంద్రబాబు నారా లోకేష్పై జోగి రమేష్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ టీడీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో ఆయన నివాసానికి చేరుకుర్రు. ఇక తొలుత ఇంటిపై రాళ్లతో దాడి చేసి ఆ తర్వాత ఇంటికి నిప్పు పెట్టిర్రు. ఇంటి చుట్టూ ఉన్న వైసీపీ ఫ్లెక్సీలను కూడా దగ్ధం చేసిర్రు. దాడి సమయంలో జోగి రమేష్ ఇంట్లో లేరు.
ఇక ఈ ఘటనలో ఇంటి మొదట అంతస్తులో మంటలు ఎగసిపడ్డాయిగా. ఇక సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చిరు. ఇక గిట్లా మళ్ళీ అవాంఛనీయ ఘటనలు కాకుండా బగ్గ బందోబస్తు ఏర్పాటు చేసిరు. ఇక ఈ దాడిలో ఎవ్వరికీ గాయాలు కాలేదని, అయితే ఇంటికి మాత్రం బగ్గ నష్టం జరిగిందని పోలీసులు చెప్పిర్రు. అయినా నోరు మంచిదైతే ఊరు మంచిదని పెద్దలు ఊరికనే అనలేదు కదా. గిది చూస్తుంటే అదే నిజం అనిపిస్తుంది మరి.
అవును గాని గిట్ల మనం రోడ్డు పైన పోతుంటే పోలీసులు గిట్ల కనిపిస్తే ఒక నిమిషం ఆగి వాళ్ళు ఏం చేస్తుర్రు, మనల్ని పట్టుకుంటారా లేక ఊరికనే నిల్చున్నారా అని చూసుకొని పోతుంటాం. ఇక ఏడైనా పబ్లిక్ తప్పు చేస్తే, అంటే ఏదైనా పని కోసం లంచం తీసుకుంటే పోలీసులు వచ్చి లటుక్కున పట్టుకుంటారు. కానీ పోలీసే లంచం తీసుకుంటే ఎట్లుంటదుల్లా? నిజంగా ఓ పోలీస్ అయినా ఏం తక్కువ 4 లక్షల లంచం తీసుకుంటే అయితే దొరికిండు. మరి ఏమైందో పోయి పురాగా చూద్దాం పారి.
చూస్తున్నారా, బోన్ల పడ్డ చిరుతపులిలాగా బయటకు రాలేక ఎట్లా గింజుకుంటుందో అట్లా గింజుకుంటుండగా. మరి గీన చేసిన పని ఇకారం తక్కువ పని మళ్ళా. అర డజన్ మంది ఆగబట్టినా అస్సలు ఆగుతలేడు కదా గీ మూడో నాలుగో సింహం. ఇక గీడు చేసిన ముచ్చటింతే. ఇక వీడు సింహం కాదు పిల్లి అంటారు మళ్ళా. ఇక ముచ్చట్లకు పోతే గా కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో అవినీతికి వ్యతిరేకంగా లోకాయుక్త పోలీసులు ఓ భారీ ఆపరేషను నిర్వహించిరు. ఇక నగరంలోని కేపీ అగ్రహార పోలీస్ స్టేషన్కు చెందిన ఇన్స్పెక్టరు గోవిందరాజు 4 లక్షల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా చిక్కిండు మళ్ళా. ఇక చిట్ ఫండ్ ఫ్రాడు, చీటింగ్ కేసులకు సంబంధించి మహమ్మద్ అక్బర్ అనే బిల్డర్ను నిందితుల లిస్టు నుంచి తొలగించడానికి ఇన్స్పెక్టర్ ఈ మొత్తాన్ని డిమాండ్ చేసిందంట మరి. ఇక మొత్తం 5 లక్షల డీల్లో అక్బర్ ఇప్పటికే జనవరి 24న 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఇక మిగిలిన 4 లక్షలు తీసుకోవడానికి సిరిసి సర్కిల్ సమీపంలోని సిఐఆర్ గ్రౌండ్ వద్దకు తన అధికార పోలీసు జీపులోనే యూనిఫామ్లో వచ్చిన గోవిందరాజును లోకాయుక్త అధికారులు పక్కా ప్లాన్తో పట్టుకున్నారు. ఇక ఈ ప్రత్యేక పోలీసులు ఎవలంటే మన తాన ఏసీబోలు అంటారు చూడు, అదేనల్లా లక్షలు లక్షలు అవినీతి పేరుతో డబ్బులు మింగే వాళ్ళను దొరకబట్టి జైలుకు పంపే పోలీసులు అన్నమాట.
ఇక గీడసుత ఇక బాధితుడు అక్బరు లోకాయుక్తును ఆశ్రయించిండు. అధికారులు పౌడర్ పూసిన కరెన్సీ నోట్లను ఆయనకి ఇచ్చి పంపించిండ్రు. గోవిందరాజు ఆ డబ్బును తీసుకుపోగానే లోకాయుక్త టీం అటాక్ చేసి ఏం తక్కువ 6-7 మంది వచ్చి బిగ్గర మొసాడకుండా పట్టుకున్నారిగా. ఇక గిట్లా పట్టుకున్నోళ్లకు లోకాయుక్త పోలీసులు అని తెలియగానే చేతిలో ఉన్న 5 లక్షల అవినీతి పైసల్ని సుత కింద పడేసిండు మళ్ళా. ఇక గతంలో కూడా ఇదే కేసు విషయంలో ఇన్స్పెక్టరు 1,00,000 రూపాయల వసూలు చేశాడని బాధితుడు ఆరోపించిండు. ఇక దీనిపై తగిన సాక్ష్యాలను, ఆడియో రికార్డింగ్లను కూడా లోకాయుక్తకు సమర్పించిండు. ఇక ఇప్పుడు గోవిందరాజుపై అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఇక రక్షణ కల్పించాల్సిన పోలీస్ అధికారి ఇలా లంచం తీసుకుంటూ పట్టుబడడం ఇప్పుడు బెంగళూరులో అయితే బగ్గ చర్చనీయాంశంగా మారిందల్లా.
గా మీది రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో గా మౌని అమావాస్య వల్ల భక్తులు ప్రయాగ్రాజ్కి అయితే క్యూ కట్టిండ్రుల్లా. ఏం తక్కువ గీ మౌని అమావాస్యకు 1.3 కోట్ల మంది భక్తులైతే పుణ్య స్నానాలైతే ఆచరించిండ్రంట. ముఖ్యంగా త్రివేణి సంగమం వద్ద భక్తులు బగ్గ పుణ్యస్నానాలు చేసుకొచ్చిండ్రు. ఇక గీ మౌని అమావాస్యకు మాఘమేళ పవిత్ర స్నానాల కోసం మొత్తంగానైతే 12,100 అడుగుల పొడవైన స్నానపు ఘాట్లనైతే నిర్మించిండ్రు. మరి ఇంకా ఏమేమైనాయి అవుతున్నాయి అనేది పూరాగా తెలుసుకుందాం పారి.
గా ఉత్తరాది రాష్ట్రాల్లో మౌని అమావాస్య సంబురంగా చేసుకుంటుండ్రల్లా. ఉత్తరప్రదేశ్లోని త్రివేణి సంగం వద్ద భక్తులు పెద్ద ఎత్తున స్నానాలు ఆచరిస్తున్నారల్లా. గా ప్రయాగరాజ్లో జరుగుతున్న మాఘమేళ 2026లో రాజస్నానంగా పిలిచే మౌని అమావాస్య వేడుకలు అంబురాన్ని అంటుతున్నాయల్లా. ఇక మన దేశంలోనే అత్యంత పవిత్రమైన నదులుగా అయిన గంగా, యమున, అంతర్వాహిని సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు దేశం నలుమూల నుంచి కూడా భక్తులు బగ్గా అచ్చిరు. ఇక ఈ ఒక్కరోజే సుమారు 3 నుంచి 4 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారని అధికారులైతే అంచనా వేస్తురు. ఇక సూర్యోదయానికి ముందే ప్రారంభమైన ఈ స్నానాలు పర్వం రోజంతా కొనసాగుతుంది మళ్ళా. ఇక భక్తులు మౌన వ్రతాన్ని పాటిస్తూ పితృదేవతలకు తర్పణాలు వదులుతూ ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోతున్నారు గిట్లా.
ఇక గిట్లా బగ్గా భారీగా తరలివచ్చిన జనసంద్రోహాన్ని నియంత్రించేందుకు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం పగడ్బందీగా ఏర్పాట్లయితే చేసింది. ఇక భద్రత కోసం 15,000 మందికి పైగా పోలీసులు, పారామిలిటరీ దళాలను రంగంలోకి దిగించిందిగా. ఏఐ కెమెరాలు, డ్రోన్ల ద్వారా క్రౌడ్ మేనేజ్మెంటు నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల కోసం వాటర్ అంబులెన్స్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అందుబాటులో ఉంచిరు. ఇక సంగమ తీరమంతా హరహర గంగే నామస్మరణతో మారుమోగుతుండగా కల్పవాసులు తమ ఒక నెల రోజుల ఆధ్యాత్మిక దీక్షలో భాగంగా ఈ విశేష స్నానాన్ని పూర్తి చేసుకుంటురు గిట్లా. ఇక గీసారి మౌని అమావాస్య సందర్భంగా ప్రయాగ్రాజ్లో 1.3 కోట్ల మందికి పైగా ప్రజలు పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులైతే చెప్పుకొచ్చిర్రు. ఇక ఈ సంఖ్య మరింత పెరగనున్నట్లు తెలిపిర్రు. మాఘమేళ పవిత్ర స్నానాల కోసం మొత్తంగా 12,100 అడుగుల పొడవైన స్నానపు ఘాట్లను నిర్మించింది గా యూపీ సర్కారు. ఇక ప్రజలకు కావలసిన అన్ని ప్రాథమిక సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్లు చెప్పుకొచ్చిర్రు. ఇక ఏదైనా అత్యవసర కేసుల్లో కూడా భక్తులకు సాయం చేసేందుకు వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచామని చెప్పుకొచ్చిర్రు. ఇక భద్రతా నియమాలు పాటిస్తూ భక్తులు అధికారులకు సహకరించాలని సూచనలు అయితే చేసుకొచ్చిర్రు గిట్లా.
హా, కొత్తేడాది ఫస్ట్ నెలనైతే అయిపోయిందుల్లా. ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో రెండో రోజాయే. ఇక మనకు నెల అవ్వంగానే నెల జీతం వస్తే ఎట్లుంటుందో, వచ్చిన జీతంతో ఎట్లా లెక్కలేసుకోవాలి, ఇంట్లోకి ఏమేం తెచ్చుకోవాలని అయితే చూస్తుంటాం. ఇక ఇంట్లోకి పప్పులెన్ని, బయట అప్పులెన్ని, గిట్లా అన్నీ లెక్కలేసుకుంటాం. ఇక ఇప్పుడు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దేశ బడ్జెట్నైతే పార్లమెంట్లో చదివి వినిపించింది కదా మళ్ళా. మరి మన తెలంగాణకు మన నిర్మలమ్మ ఏమేం వరాలు ఇచ్చిందో పురాగా పోయి చూద్దాం పారి.
ఎట్టకేలకు మన నిర్మల సీతారామన్ మేడం అయితే 9వసారి పార్లమెంటు భవన్లో 2026-27 బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టిందల్లా. ఇక ఈ బడ్జెట్లో అన్ని రాష్ట్రాలకు పైసల మంత్రి నిన్న గిట్ల పైసలు పంచుకుంటూ వచ్చింది.
ఇక గీ పైసల అచ్చులలో మన రాష్ట్రానికి నిర్మలమ్మ ఏమిచ్చిందనేది ఇప్పుడు చూద్దాం రండి. ఇక తెలంగాణకు కేంద్ర పైసల మంత్రి నిర్మల సీతారామనమ్మ అయితే గుడ్ న్యూస్ చెప్పిందల్లా. మన తెలంగాణ ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తున్నాగా హై స్పీడ్ ట్రైను కారిడార్ల ప్రాజెక్టు త్వరలోనే పట్టాలెక్కనుందంట మళ్ళీ. ఇక ఈ మేరకు పైసల మంత్రి నిర్మల సీతారామను 2026-27 బడ్జెట్ ప్రసంగంలో చెప్పుకొచ్చిండ్రు. కేంద్ర ప్రభుత్వం 2026-27 వార్షిక బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు శుభవార్త అందించింది మళ్ళా. ఇక హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు, పూణేకు హై స్పీడ్ రైలు కారిడార్లను నిర్మించనున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ ప్రకటించింది. ఇక దీనివల్ల తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తులో హై స్పీడ్ రైళ్లు తిరగనున్నాయి మళ్ళా. ఇక ఈ రైళ్ల వల్ల తక్కువ టైంలోనే ఎక్కువ దూరం పోవచ్చని చెప్పిండ్రు. ఇక దీనివల్ల లాజిస్టిక్స్, హోటల్ బిజినెస్లు కూడా బగ్గా పెరగనుందంట మళ్ళా. ఇక ఈ కారణాలతో వేలాది మందికి ఉపాధి, వ్యాపార అవకాశాలు వస్తాయట. ఇక హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరుకు వెళ్లే హై స్పీడ్ రైలు కారిడార్లు తెలుగు రాష్ట్రాల మీదుగా వెళ్తుంది. దీంతో తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు మరింతగా వేగవంతం కానుండగా అటు చెన్నై, బెంగళూరుకు మరింత వేగంగా ప్రయాణం చేయవచ్చని చెప్పుకొచ్చిర్రు గిట్లా. ఇక భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో బుల్లెట్ రైళ్లను నడిపేందుకు రైల్వే శాఖ కసరత్తు చేస్తుంది. హైదరాబాదు, ముంబై మధ్య హై స్పీడ్ రైలు ప్రతిపాదనకు ఇప్పటికే డిపిఆర్ రెడీ అయింది మరి. ఇక కలబురిగి, షోలాపూరు, జహీరాబాదు, పందర్పూరు, అక్లూజు, పూణే, లోనావాలావా, దౌడ్ వంటి స్టేషన్లను మధ్యలో ఉండనున్నాయని తెలుస్తుంది. ఇక హైదరాబాదు చెన్నై రైలు కారిడార్కు సంబంధించి శంషాబాదు, సూర్యాపేట, ఖమ్మం నుంచి అమరావతి వైపు వెళ్లే రూటు ఉంటుంది మరిగా. ఇక హైదరాబాదు బెంగళూరు హైస్పీడ్ రైలు కారిడార్ రూటు శంషాబాదు, మహబూబ్నగర్, వనపర్తి నుంచి శ్రీశైలం మార్గంలో వెళ్లనుందంట గిట్లా. హైదరాబాదు చెన్నై హైస్పీడ్ కారిడారు 576 కిలోమీటర్లు ఉండనుండగా ఇక ఇందుకోసం 1.44 లక్షల కోట్లు అవసరమవ్వనుందంటల్లా. ఇక హైదరాబాదు చెన్నై కారిడార్లో 744 కిలోమీటర్లుగా ఉండనుంది మరి. ఇందుకోసం 1.86 లక్షల కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేసిరు. ఇక ఈ కారిడార్లు ముగిసిన తర్వాత అత్యంత వేగంగా నడిచే రైళ్లను ప్రవేశపెడతారంట. ఇవి గంటకు 350 కిలోమీటర్ల వేగంగా ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉంటాయంట మళ్ళా. ఇక ఈ హైస్పీడ్ రైలు కారిడార్లు పూర్తయితే కేవలం 3 నుంచి 4 గంటల్లోనే చెన్నై, బెంగళూరు, పూణేకు చేరుకోవచ్చు మళ్ళా. ఇక హైదరాబాద్ నుంచి ఖమ్మం, వరంగల్కు గంట, అట్లనే అమరావతికి 75 నిమిషాలు, అనంతపురానికి 90 నిమిషాల్లో చేరుకోవచ్చు నల్లా. ఇక హైదరాబాద్ నుంచి ఖమ్మం, అనంతపురం, తిరుపతి మార్గాల్లోని అన్ని పట్టణాలకు గంటల వ్యవధిలోనే చేరుకోవచ్చు. ఇక
గా ఉత్తరాది రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో ఘోర పొగమంచు అయితే కురుస్తుందిల్లా. గా మీది రాష్ట్రాలైన ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో అయితే బగ్గ మంచు కురుస్తుండటంతో కింద రాష్ట్రాల్లో బగ్గ పొగ మంచు కురుస్తుంది. ఇక గా పొగ మంచుకైతే రోడ్లపైన బగ్గ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయిల్లా. ఇక చూడుండ్రి మీరు సుత్తా ఏమైందో.
గా మీది రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో అయితే ఘోర ప్రమాదాలైతే జరిగినాయల్లా. అదేదో రిమ్మగొద్ది దాగాక జరిగిన ప్రమాదాలు కాదు, స్పీడ్గా వచ్చి బ్రేకులు పడకుండా అయినాయి అయితే అంతకన్నా కాదు. ఇక మంచు వల్ల జరిగినాయల్లా. ఏంది నమ్ముతలేరా? గా ఉత్తర భారతదేశంలో గివాళ పలు ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు ఆవరించడంతో ప్రజలైతే ఇక్కట్లు పడుతుర్రల్లా. ఇక యూపీలోని ఆమ్రేహా జిల్లా పావాజ్పూర్ గ్రామం వద్ద ఢిల్లీ లక్నో రహదారిపై భారీ ప్రమాదం సంభవించింది. మరి ఇక పొగమంచు కారణంగా ఎదురుగా ఉన్నవి కనిపించక వాహనాలు ఒకదానికొకటైతే ఢీకొన్నాయల్లా. ఇక ఈ ప్రమాదంలోని 12 మంది గాయాల పాలయ్యారు. ఇక ఏం తక్కువ 10 వాహనాలైతే దెబ్బతిన్నాయి. మరి ఇక సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అటు సహాయక సిబ్బంది క్షతగాత్రులనైతే ఆసుపత్రికి తరలించిరు. ఇక ఆమ్రేహా జిల్లాలోని లక్నో ఢిల్లీ జాతీయ రహదారిపై వాహనాలు ఒకదానికొకటి ధనా ధనా ఢీకొన్నాయల్లా. ఇక గజ్రోలా కౌత్వాలి పోలీస్ స్టేషన్ పరిధిలోని షాజ్వార్పూర్ దోర్ గ్రామ సమీపంలో ఈ ప్రమాదం అయితే జరిగిందల్లా. ఇక పొగమంచు కారణంగా ముందుకు వెళ్తున్న వాహనాలు కనిపించకపోవడంతో దాదాపు 10 వాహనాలు ఒకదాని వెనుక ఒకటి ఢీకొన్నాయి. ఇక ఈ ఘటనలో 12 మందికి పైగా గాయాలైనాయి పోరి. ఇక ఈ ప్రమాదంతో హైవేపై భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయి వాహనదారులైతే బగ్గ ఇబ్బందులు పడ్డారల్లా. ఇక కొంత సమయం తర్వాత పోలీసులు క్రేన్ల సహాయంతో ధ్వంసమైన వాహనాలను తొలగించి ట్రాఫిక్నైతే పునరుద్ధరించిరు గిట్లా. ఇక ప్రస్తుతం క్షతగాత్రులను చికిత్స కొనసాగించుతుందని, ఘటనపై దర్యాప్తు చేపట్టినమని అధికారులైతే చెప్పుకొచ్చిరు గిట్లా.
ఇక ఇదిలా ఉంటే దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఉదయం పొగమంచు కమ్మేసిందల్లా. ఇక పలు ప్రాంతాల్లో వాయు నాణ్యత సూచి 430 మార్కును దాటింది మళ్ళా. ఇక పరిస్థితిని చక్కదిద్దేందుకు అధికారులు ఇప్పటికే పలు ఏర్పాట్లు అయితే చేసిండ్రు. కాలుష్యం కట్టడి కోసం శనివారం నుంచే GRAP 4 నిబంధనలు అయితే అమలు చేసిర్రు అక్కడి అధికారులు. ఇక ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉష్ణోగ్రతలు 9.4 డిగ్రీల సెల్సియస్కు పడిపోగా దీంతో రాజధాని ప్రాంతాన్ని దట్టంగా పొగమంచు గమ్మేసింది మళ్ళా. ఇక దట్టమైన పొగమంచు కారణంగా విజిబిలిటీ సరిగ్గా లేక వాహనదారులైతే తీవ్ర ఇబ్బందులు పడ్డారు పోరి. ఇక భారత వాతావరణ విభాగం వెల్లడించిన వివరాల ప్రకారం రాజధాని సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో విజిబిలిటీ 0కు పడిపోయింది మళ్ళా. ఇక ఢిల్లీలోని పాలెం విమానాశ్రయం, అమృత్సర్, ఆగ్రా, గ్వాలియర్, ప్రయాగ్రాజ్, జైసల్మేర్ విమానాశ్రయాలలో విజిబిలిటీ 0 మీటర్లకు పడిపోయిందల్లా. ఇక ఢిల్లీ సాఫ్దర్గంజ్లో 200 మీటర్లు, అట్లనే షిల్లాగ్ విమానాశ్రయంలో 300 మీటర్లకు విజిబిలిటీ పడిపోయింది మరి. ఇక ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితులు జాతీయ, అంతర్జాతీయ విమానాల రాకపోకలకైతే తీవ్ర ప్రభావం పడింది. ఇక దట్టమైన పొగమంచు కారణంగా పలు విమానాలు ఆలస్యంగా అయితే నడుస్తున్నాయల్లా. ఇక మరికొన్నింటినైతే దారి కూడా మళ్లించిర్రు అధికారులు.
ఏపీలో తప్పినాయంట శాంతి భద్రతలు. మొన్న అంబటి, నిన్న జోగి రమేష్. అధికారులకు దొరికిండు అవినీతి పోలీసు. 4 లక్షలు తీసుకుండు ఇన్స్పెక్టరు. ప్రయాగ్రాజ్కు పోటెత్తిన భక్తులు ఆచరించిండ్రు పుణ్యస్నానాలు. కేంద్ర బడ్జెట్ బేష్, హైదరాబాద్కి ఇచ్చిండు హై స్పీడ్ రైల్స్. యూపీని కమ్మేసింది పొగమంచు, స్పాట్లో జీవిడిసిండ్రు పబ్లిక్.
ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.